హాయ్ అండి all, welcome to my channel. ఈరోజు మన ఇంటి స్పెషల్ ఏంటో చూద్దామా? రండి చెప్తాను. జున్ను చేయడం అండి. సరే, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ముందుగా బెల్లాన్ని ఇలా తరుక్కొని అలానే అందులో ఒక 4 to 5 ఇలాచీ కూడా కొట్టుకొని వేసుకోవాలి. సో అలా వేసుకున్న తర్వాత ఇలా జున్ను పాలు పోసుకోవాలన్నమాట, మనం ఇక్కడ చూపిస్తున్నట్టు. సో చూడండి, ఇంకొకటి జున్ను వాతవేనండి, కానీ అప్పుడప్పుడు తింటే ఏం కాదు. సో ఇష్టమున్న వాళ్ళు మంచిగా తినండి, అలానే ఎక్కువ తినమాకండి సుమి. ఇలా వాటర్ పాలు పోసేసుకున్నాక ఆ జున్ను పాలల్లో మళ్ళీ కొంచెం నార్మల్ పాలు పోసుకోండి. ఎందుకంటే లైక్ అచ్చంగా అదే తింటే ఇంకా వాతం ఎక్కువ చేస్తుంది, అందుకని. సో అలా నార్మల్ పాలు కొంచెం పోసిన తర్వాత ఆ బెల్లం మొత్తం కూడా ఆ పాలల్లో కరగాలన్నమాట. మనం ఇలా చూపిస్తున్నట్టు కొంచెం మంచిగా మిక్స్ చేసుకోండి, ఆ బెల్లం మొత్తం కరిగేలాగా. సో ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి, అందులోనే మంచిగా మనం మిరియాలు కూడా చితక్కొట్టి వేసుకోవాలి. సో మిరియాలు వేసుకుంటే ఏంటంటే వాతం చేయదనమాట. మిరియాల వల్ల ఒక బెనిఫిట్ ఉంటుంది. సో ఇలాగా మనం మిరియాలన్నీ మంచిగా పౌడర్ చేసుకొని కొట్టుకొని వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పాలని బెల్లం మొత్తం కరిగేలాగా మనం వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి. అండ్ మర్చిపోయానండి, కొంచెం టీ వడపోసేది కూడా పెట్టుకోండి, ఎందుకంటే ఇలా వడపోయాలి కాబట్టి పాలని, ఎందుకంటే ఆ ఉన్న చెత్త చెదారం మొత్తం అందులోకి వెళ్ళిపోద్ది. అదేంటి మిరియాలు వేసారు ఇవన్నీ ఇలా చేశారు అనుకోమాకండి. ఇలా అంతా మంచిగా దాంట్లో లైక్ ఆ మిరియాల్లో ఉన్న ఘాటు, బెల్లంలో ఉన్న తీపి మొత్తం కూడా దిగేంత వరకు మంచిగా లైక్ నలుపు అంటారు, అలా మంచిగా ఇట్లా పిసికి ఇలా ఫిల్టర్ చేసుకోండి కొంచెం వాటర్ పోసి. సో మీరు అది పోసుకున్న ప్రాబ్లం లేదు. వీడియోలో ఏమన్నా చిన్న డిస్టర్బెన్స్ వస్తే ఏమీ అనుకోమాకండి, ఇది ఒక ఎక్స్క్యూజ్ కాదు, బట్ కొంచెం డిస్క్లైమర్ లాగా. సో అలా వడపోసిన తర్వాత ఇలా ఒక పెద్ద గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని మంచిగా ఈ పాలు ఇవి ఏవైతే మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్నామో వాటిని ఒక్కసారి తిప్పి అవి వాటర్ పోసిన ఆ గిన్నెని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేదా సిమ్లో పెట్టుకొని ఆ గిన్నె పెట్టి అందులో మనం ఇలాగ పాలు పోసిన గిన్నెను కూడా పెట్టుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో, అంటే రెండు లైక్ ఇడ్లీ ఉడికించేలాగా మనం అలా పెట్టుకోవాలన్నమాట. సారీ. సో అలా పెట్టి ఒక ఏమంటారు సిమ్లో పెట్టి దాన్ని అలా వదిలేయండి ఒక half an hour, half an hour in the sense ఒక అరగంట లేదా 45 నిమిషాలు ఇలా మూత పెట్టి వదిలేయండి, జున్ను దగ్గర పడేంత వరకు. అయిపోయినాక ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని తినండి. జున్ను అయితే చాలా టేస్ట్ వచ్చింది. ఫ్రిడ్జ్లో వేడిగా తినమాకండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, ఇంకా గట్టిగా అవుతుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది, వాతం కూడా చేయదు. సో ఇలా అండి. వెళ్ళే ముందు ఒక చిన్న subscribe, like, share అన్నీ చేసేయండి. మరి బాయ్ అండి.